సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలో మాజీ ఎమ్మెల్యే బొల్లం మల్లయ్య యాదవ్ నివాసంలో ప్రెస్ మీట్ నిర్వహించారు. మల్లయ్య యాదవ్ కామెంట్స్: పాలన చేతగాక కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కడికక్కడ కమిషన్ల పేరుతో దోచుకుతింటున్నారు. అభివృద్ధి పేరుతో హెలికాప్టర్లో చక్కర్లు కొడుతూ వందల కోట్ల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారు. రిటైర్డ్ ఉద్యోగులకు బిల్లులు చెల్లించలేని పరిస్థితి ఉంది. ప్రాజెక్టులో నీళ్లు ఉన్న రైతులు వేసిన పంటలు కాపాడలేని పరిస్థితిలో కాంగ్రెస్ లో ప్రభుత్వంలో ఉంది. కోదాడ నియోజకవర్గం నుంచి వేలాదిగా సభకు తరలి రావాలి. యువత, విద్యార్థులు బహిరంగ సభను విజయవంతం చేయాలి.
జై తెలంగాణ, జై కేసీఆర్, వర్ధిల్లాలి భారత రాష్ట్ర సమితి. చలో వరంగల్. విజయవంతం చేయాలి రజతోత్సవ సభను, విజయవంతం చేయాలి రజతోత్సవ సభను, విజయవంతం చేయాలి.
అందరికీ నమస్కారం. పార్టీ ఆవిర్భావ జరిగి 25 సంవత్సరాలు అవుతున్న సందర్భంలో ఈ నెల 27వ తారీఖున ఎల్కతుర్తిలో జరుగుతున్న రజతోత్సవ సభని విజయవంతం చేయాల్సిందిగా పార్టీ కార్యకర్తలను, నాయకుల్ని కోరుతాను. లక్షలాది మందితో నిర్వహిస్తున్న ఈ సభకి ప్రతి నియోజకవర్గం నుంచి వేలాది మందిగా వివిధ రకాలుగా తరలి వస్తున్న నేపథ్యంలో ఎటువంటి అంతరాయం జరగకుండా, ఇబ్బందులు కార్యకర్తలకి, నాయకులకి జరగకుండా, పార్టీ సానుభూతిపరులకి ఇబ్బందులు కలగకుండా రవాణా సదుపాయాలతో పాటు అక్కడ అన్ని వసతులు పార్టీ ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. దీన్ని కన్నుల పండగగా వీక్షించేందుకు పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు, తెలంగాణ వాదులందరూ కూడా భాగస్వామ్యం కావాలని చెప్పేసి పార్టీ పక్షాన కోదాడ నియోజకవర్గం నుంచి కోరుతాం. ఈరోజు మార్పు మార్పు అనే పేరు మీద తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి 10 సంవత్సరాల పాటు తెలంగాణ అభివృద్ధిని పరుగులు పెట్టించి అన్ని వనరులుండి, అవకాశాలుండి ఉపయోగించుకొని, పాలకుల నిర్లక్ష్యం వల్ల ఉపయోగించుకొని అనేక పనులని తెలంగాణ అభివృద్ధి పదంలో కేసీఆర్ గారి నాయకత్వంలో ముందుకు తీసుకెళ్తే దేశంలో 4వ అభివృద్ధి చెందిన ఆర్థిక ప్రతిపత్తి కలిగిన రాష్ట్రంగా 10 సంవత్సరాల కాలంలో తీర్చిదిద్దితే, ఈరోజు కాంగ్రెస్ పాలనలో మళ్ళీ పాత తెలంగాణ రాకముందు ఏ రకంగానైతే ఈ రాష్ట్రాన్ని కాంగ్రెస్ పాలకులు ఎక్కడికక్కడ దోచుకుతున్నారో ఆ రకంగా అందిన కాడికి దోచుకునే ప్రయత్నం చేస్తున్నారు. ప్రజల్ని గాలికి వదిలేస్తున్నారు. హెలికాప్టర్ల ఖర్చు ఎంత అంటే ఈ 15 నెలల కాలంలో వందలాది కోట్ల రూపాయల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ ఉన్నారు. ప్రజలకు మాత్రం ఉద్యోగం, జీవితాంతం ఉద్యోగం చేసి ఈ రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడ్డ ఉద్యోగస్తుల రిటైర్మెంట్ బెనిఫిట్ సెటిల్మెంట్ పైసలు ఇవ్వట్లేదు, దానికి లంచాలు అడుగుతున్నారు. ఇటు వృద్ధులకి పెన్షన్లు ఇవ్వకుండా, ఉద్యోగస్తులకి జీవితాంతం పనిచేసిన రిటైర్డ్ ఉద్యోగస్తులకి రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వకుండా కాలయాపన చేస్తూ చేతులు ఎత్తేసి వాళ్ళు మాత్రం కాలక్షేపం కోసం విహారయాత్రల మాదిరిగా జల్సాలు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని, మరి జరుగుతున్న ఈ వైఫల్యాలన్నింటినీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎండగట్టాలనే ఆలోచనతోనే 25 సంవత్సరాలు సందర్భంగా ఏర్పాటు చేసుకున్న ఈ రజతోత్సవ బీఆర్ఎస్ బహిరంగ సభకి లక్షలాది మందిగా ప్రజలు వస్తున్న తరుణంలో కోదాడ నియోజకవర్గం నుంచి కూడా వేలాది మంది తరలి రావాలని, మరి యువకులు చాలామంది ఉత్సాహంగా ఈ కోదాడ నియోజకవర్గం నుంచి పాదయాత్ర చేపట్టి ఆ బహిరంగ సభకి చేరుకోవాలనే ఆలోచన ఇక్కడ ఉన్న టీఆర్ఎస్ విద్యార్థి విభాగం, యువజన విభాగం, పార్టీ యంత్రాంగం కూడా ఆలోచిస్తుంది. దానికి అనుగుణంగా కోదాడ నియోజకవర్గాన్ని నుంచి తప్పకుండా వందలాది మందితో పాదయాత్ర చేపట్టి బహిరంగ సభకి చేరుకోబోతూ ఉన్నాం. ఏ రంగం మీద పురోగతి లేదు. ఇవాళ గ్రామాలు బాగుండాలి, పరిశుభ్రంగా ఉండాలి, ఆరోగ్యవంతమైన గ్రామాలుగా ఉండాలని చెప్పేసి హరితహారాన్ని పెట్టి ప్రకృతి వనాలని నిధులు కేటాయించి ప్రతి గ్రామానికి ఒక పార్కుని, ప్రకృతి వనాన్ని తెలంగాణ ప్రభుత్వం కేసీఆర్ గారు ఇస్తే వాటికి నీళ్లు పోసే నాదుడు లేడు. ఇవాళ గ్రామాలు శుభ్రంగా ఉండాలని చెప్పేసి ఏ రోజుకు ఉన్న చెత్తని ఆ రోజు బయటకు తరలించాలని చెప్పేసి ట్రాక్టర్లను ప్రతి గ్రామ పంచాయతీకి ఒక ట్రాక్టర్ని తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేస్తే ఆ ట్రాక్టర్లకి కనీసం ఇవాళ డీజిల్ పోయడానికి పైసలు లేవు అని చెప్పేసి ట్రాక్టర్లను కూడా పక్కకు పెట్టింది. పారిశుద్ధ్య సిబ్బందికి కనీసం జీతభత్యాలు ఇచ్చే పరిస్థితి ఈ తెలంగాణ ప్రభుత్వానికి లేదు. స్వతహాగా ముఖ్యమంత్రి గారే పరిపాలన చేతకాక, అనుభవం లేక అప్పుల రాష్ట్రంలో ఉందని నిన్న మొన్నటి వరకు చెప్పిండు. ఇవాళనేమో అప్పు కూడా పుట్టే పరిస్థితి లేదు, మాకు చూసి మమ్మల్ని చూసి ఎవడు అప్పు కూడా ఇవ్వట్లేదు, అప్పు కూడా పుట్టట్లేదు అని చెప్పేసి స్వతహాగా ముఖ్యమంత్రి అసెంబ్లీలో మాట్లాడటం ఆయన అవివేకానికి నిదర్శనమా, అవగాహన రాహిత్యానికి నిదర్శనమా, అనుభవ రాహిత్యానికి నిదర్శనమా ఓసారి ప్రజలే ఆలోచించాలి. ఒక ముఖ్యమంత్రి హోదాలో అవగాహన లేక, పరిపాలన చేతగాక ఇవాళ ప్రజల్ని గాలికి వదిలేసి ఢిల్లీలకి ఊ అంటే చక్కర్లు కొడుతూ పబ్లిసిటీ పేరు మీద వందలాది కోట్ల రూపాయలు ఖర్చు పెడుతూ ఉన్నారు. వాళ్ళ ఎన్నికల ప్రచారానికి ఢిల్లీలో, మహారాష్ట్రలో జరిగిన ఎన్నికల ప్రచారానికి, తెలంగాణలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు అనే పేరు మీద వందలాది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నిన్న అధికారికంగా లెక్కలు చెప్తా ఉన్నారు, 300 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టామని చెప్పేసి. ఇప్పటికీ 700 కోట్ల రూపాయలు తెలంగాణ ప్రభుత్వం కేవలం అడ్వర్టైజ్మెంట్లకు ఖర్చు పెట్టింది, ప్రచారం కోసం ఖర్చు పెట్టింది. చేసిన అభివృద్ధి ఏదైనా ఉంది అని అంటే ఇలా పెన్షన్ ఇవ్వట్లే, వృద్ధులకు ఇచ్చే పెన్షన్ నెలల వారీగా ఇచ్చే పరిస్థితి ఈ తెలంగాణ ప్రభుత్వం ఆలోచించట్లే. ఆర్భాటాల కోసం మాత్రం ఢిల్లీకి, విహారయాత్రలకి, ఇతరత్ర ఖర్చులకు మాత్రం ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ ఉన్నారు.